హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మేము జున్ను కోసం స్కూల్ చూడడానికి వెళ్ళాము. అదేంటి ముందు చూసారు కదా అంటే 2-3 చాయిసెస్ చూద్దాము అని చెప్పి చూస్తున్నాం అన్నమాట.
అవునవును.
ముందు జాన్సన్స్కి వెళ్ళాము, అస్సలు నచ్చలేదు.
దా దా.
అంటే ప్లే గ్రౌండ్ లేదన్నమాట. అన్నీ ఉండాలి, ఓన్లీ స్టడీస్ కాదు. అందుకని చెప్పేసి మళ్ళీ స్కూల్కి వచ్చాం. జున్ను అయితే నా పాత స్కూల్ గేట్ లాగా ఉందని చెప్తున్నాడు.
బాగుంది, సైకిల్ కూడా తెచ్చుకోవచ్చు జున్ను.
నచ్చిందంట చూడగానే.
ఓ
స్కూల్ నేమ్ చెప్పలే కదా, ఎవరైనా ఇది చూస్తే గెస్ చేయండి.
గ్రౌండ్ పెద్దగానే ఉంది, మంచిగా ఉంది కదా. చాలు, ఇంకెందుకు.
మా జున్నుకైతే నచ్చిందంట స్కూల్.
అదేంటి స్కేటింగ్ ఆడుతున్నా, స్కేటింగ్ లేనట్టుంది.
యాక్చువల్ అక్కడ బైసైకిల్స్ ఉన్నాయి కదా, సైకిల్ పైన వస్తా అని చెప్తున్నాడు అన్నమాట.
స్కూల్ నచ్చిందా?
స్కూల్ ప్లే గ్రౌండ్ ఇవన్నీ మేమైతే మెయిన్గా చూసేది ఓన్లీ స్టడీస్ కాదు, అదర్ యాక్టివిటీస్ కూడా చూస్తామన్నమాట.
అడుగుదాం. ఎందుకు పెద్దది?
నాకైతే గ్రౌండ్ నచ్చింది, మా జున్ను కూడా. ఎందుకో వీడు స్టార్టింగ్ చూడగానే నచ్చిందని చెప్పేసిండు.
అవునా?
నాకైతే ఈ బిల్డింగ్ నచ్చింది ఫస్ట్.
ఇది ప్లే ఏరియా కూడా ఉంది.
అయితే ఇది మాత్రం నర్సరీ టు 10th class వరకు ఉంటుందంట. ఇక్కడ 3 ఫ్లోర్స్ ఉంటుందంట.
చెట్లకి ఉంది.
మేము ఇక్కడనే అడ్మిషన్ అనుకుని ఇక్కడికి వచ్చామన్నమాట. కానీ కాదు, కొంచెం ముందుకు వెళ్ళినాక ఇంకో బిల్డింగ్ ఉంది, అది ఇంటర్ వాళ్ళకి అన్నమాట. కాలేజ్ అంట, 11th 12th కూడా ఉందంట ఇది ఇక్కడే. చూడండి, మా జున్ను అల్లరి చేస్తున్నాడు అని చెప్పేసి ఫిష్ కౌంట్ చేయమని చెప్పాను. ఇక్కడ అడ్మిషన్ దగ్గర ఉన్నా నేను. తర్వాతకి ఇక్కడ చూడండి బిల్డింగ్ అవుట్ సైడ్ ఇట్లా కనిపిస్తుంది అనమాట మొత్తం. వీడియోస్ యాక్చువల్గా తీయొద్దన్నారు, అందుకే నేను లైట్ లైట్గా తీశాను. చూసారా, ఫిషెస్ కౌంట్ చేసి చెప్పాడన్నమాట. ఫీజు అయితే మేము చూసిన డిపిఎస్లో ఎట్లుందో సేమ్ ఇట్లా ఇక్కడ కూడా అంతే ఉంది. చూసారు కదా, బిర్లా ఓపెన్ మైండ్స్ అనమాట. స్కూల్ అయితే నాకు నచ్చింది. ఇంకా ఆలోచించాలి, 2-3 చాయిసెస్ తీసుకోవడం మంచిదే కదా, అందుకని చెప్పేసి మేము చూసాము యాక్చువల్గా ఎట్లుందని చెప్పేసి. ఇక్కడ చూసారా ఈవినింగ్ ఎట్లుందో, వర్షం వస్తుంది. యాక్చువల్గా 3:30కి అట్లా స్టార్ట్ అయింది అనుకుంటా. పొద్దున్నుంచి కొంచెం మబ్బులు మబ్బులుగానే ఉండే, ఇంకా వర్షం వచ్చింది. చూడండి వర్షంలో కూడా కౌసు తింటున్నాయి.
తిడతారా?
ఇక్కడనైతే చెట్లు అయితే చాలా మంచిగా కనిపిస్తున్నాయి. చాలా రోజుల తర్వాత వర్షం వచ్చింది కదా, చాలా మంచి స్మెల్ వస్తుండే, అందుకనే వీడియో తీసాను. సౌండ్ కూడా విన్నారా ఎంత బాగుందో. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఇట్లా బయటకు తీసుకొచ్చాడనమాట. మేము వర్షంలో కంపల్సరీ బయటకు వెళ్తాము. మీరు ఇంత ముందుకు వీడియో చూసుంటే వర్షం వస్తుంటే మాత్రం కంపల్సరీ బయటకు తీసుకెళ్తాడు మా హస్బెండ్. ఫుల్ వర్షం వస్తే ఇష్టం అన్నమాట మా ఫ్యామిలీకి. ఇట్లా బయటకు వచ్చిన తర్వాతకి చూడండి రోడ్లు అయితే ఎంత వర్షం వస్తుందంటే చాలా వర్షము. ఈ వర్షాన్ని చూడడానికన్నా మేము వస్తాం కంపల్సరీ. చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో, ఇంత వర్షంలో కూడా ట్రాఫిక్ ఉంది. అంటే ఇంకా 3:30 4 కాలేజెస్ అన్నీ వదిలే టైం కదా, అందుకని అనుకుంటా. ఇంకా ఫ్లైఓవర్స్ కిందనైతే చాలా మంది ఉండే. చూడండి కార్ అయితే వీల్స్ అన్ని మునిగిపోయినాయి, అన్ని వాటర్ ఉన్నాయి. మన కార్ మనకు కనిపించదు కదా, అందుకని అది తీస్తున్నాను అన్నమాట.
చూడండి, అసలు వర్షం అయితే నాన్ స్టాప్గా పడింది. 1 అవర్ పడింది అనుకుంటా, మంచి వర్షమే పడింది. చూడండి, మేమైతే ఇక్కడ మెక్డొనాల్డ్స్ ఉంది కదా చైతన్యపురిలో, అక్కడ వరకు చూసాము. కానీ వాటర్ ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ యూటర్న్ తీసుకొని వనస్థలిపురం సైడ్ వెళ్తుండే. ఎప్పుడు వర్షం వచ్చినా ఇంకా కొంచెం బయట ఇట్లా వెళ్తే బాగుంటుంది అసలు చూడ్డానికి. ఇంకానేమో పిల్లలు కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ తింటా అని చెప్పారు, అందుకని ఇటు సైడ్ వచ్చాము. ఇంకా బేకరీ కోసం చూస్తుండే. ఇక్కడైతే మెక్డొనాల్డ్స్ ఉండదు కదా, అందుకని చెప్పేసి చూస్తున్నాం ఇక్కడ వాటర్ తగ్గుతుందా అని చెప్పేసి. ఇంకో చూడండి, ఇది ఎక్కినాం కదా, పిల్లలైతే ఫుల్ స్లైడర్ ఎక్కినాం స్లైడర్ ఎక్కినాం అని చెప్తున్నారు అన్నమాట ఈ ఫ్లైఓవర్ ఎక్కితే. ఇంకా ఇక్కడ చూస్తూ ఉంటే మాకు కేఎస్ బేకర్స్ కనిపించింది. ఈ మధ్య బాగా వింటున్న పేరు, అందుకని ఇక్కడికి వచ్చామన్నమాట. చూడండి, వీళ్ళు కార్లు ఉన్నంత వరకే కామ్గా ఉంటారు. కార్ దిగిరంటే అబ్బా అబ్బా అల్లరి భరించలేము అసలు. కార్లో కూడా కొట్లాడుతూనే ఉన్నారు. ఈ మధ్యనైతే బాగా ఫైటింగ్ చేసుకుంటున్నారు. చూడండి, అసలు ఆగుతారా? అస్సలు ఆగరు. మా జున్ను అయితే మరీ ఘోరంగా చేస్తాడు, మా హ్యాపీ కూడా అంతే. ఇంకా లోపల తీసుకెళ్ళడానికి ఒకటంటే తీసుకెళ్ళినాక వీడు అల్లరి అయితే అస్సలు భరించలేము. అందరు మమ్మల్ని చూస్తారన్నమాట, అంత అల్లరి చేస్తుంటాడు. ఇంకా ఇక్కడ ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఉంది కదా, తర్వాత కొంతసేపు అయిన తర్వాత మా జున్నుకు తగిలింది. అది ట్రాన్స్పరెంట్ ఉంది కదా, అందుకే వాడికి కనిపించలేదంట. ఇంకా మేము మెనూ చూస్తున్నాము ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి, మేము ఏమన్నా తినడానికి ఉన్నాయా అని చూస్తే అన్ని కేక్స్ ఇంకా పేస్ట్రీస్ ఇవే ఎక్కువగా ఉన్నాయి. మా జున్నుకైతే ఫస్ట్ ఐస్ క్రీమ్ కనిపిస్తుందండి, ఏదో చూడలేదు, ఫస్ట్ కేక్ చూశాడు, చూసి తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్స్ దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలంటే కావాలని చెప్తే అది అమ్మరంట, ఇంకా కొన్ని ఉన్నాయి బాగాలేవు అవి ఇవి అని చెప్పేసి ఇంకొక పేస్ట్రీ అయితే మా ఆయన ఇప్పించాడు అన్నమాట. అప్పటికి నేను వద్దని అంటున్నా, ఎందుకంటే ఈ వెదర్ బాగాలేదు కదా ఎందుకు అని చెప్పేసి. ఇక్కడ బై వన్ గెట్ వన్ ఉంది కదా, అదేంటంటే సాటర్డే సండే వచ్చిన వాళ్ళకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట. అన్నీ కాదు, కొన్ని ఐటమ్స్. ఇక్కడ చూసారా, ఇది కేక్ అనుకొని టచ్ చేశారు, కానీ అది కేక్ కాదు, డెకరేటివ్ పీస్ అన్నమాట.
ఏంటనుకుంటున్నావు? కేక్ లాంటిది కానీ కేక్ కాదు.
ఇంకా పేస్ట్రీ తీసుకొని తిన్నారు. వాళ్ళకంతా నచ్చలేదు, ఏదో లైట్గా తిన్నారన్నమాట. ఇంకా తీసుకున్నాం కదా, తినకుండా ఉంటే బాగుండదు. ఆ రోజు థర్స్డే నేను కూడా తినను అన్నమాట, అందుకని తిన్నారు ఎట్లనో అట్లా చేసి పడేసుకుంటా అట్లా తిన్నారు. ఇంకా తర్వాత మా హస్బెండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ ఇచ్చాడు. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి ఒక పన్నీర్ పఫ్ తెచ్చాడు అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. అంటే మిగతా దాంట్లో కంటే ఇక్కడ బాగుంది పఫ్ అయితే, స్పైసీ స్పైసీగా మంచిగా అనిపించింది పఫ్ అయితే. నేను వెజ్ పఫ్ అయితే మామూలుగా తినాను, కానీ పన్నీర్ పఫ్ అయితే అప్పుడప్పుడు తింటుంటా. కానీ అన్ని హోటల్స్ అంటే అన్ని బేకరీస్ కంటే ఇక్కడ బాగుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఇంకా లైటింగ్స్ వేస్తారు. ఇంకో ఇదే పఫ్ అన్నమాట, చాలా బాగుంది. నేను ఎట్లా ఉంటుందో అని చెప్పి ఫస్ట్ మా హస్బెండ్ తినమని చెప్పిన. ఇక్కడనైతే నాకు మా హస్బెండ్ పెడుతున్నాడు, ఎందుకో తెలుసా, జున్నుకి అప్పటికే దెబ్బ తగిలింది అన్నమాట. అందుకనే ఎత్తుకొని కొంచెం కిస్లు అట్లా అట్లా చేస్తుంటే వాడు కూల్ అయిపోతాడు. చూడండి, నాటినైతే తగ్గనే తగ్గడు, అంత తగిలినా కూడా నాటి చేతలు చేస్తూనే ఉంటాడు అన్నమాట.
వీడియో చూసి నవ్వుతున్నావా?
వీడిని తట్టుకోవడం అయితే చాలా కష్టము. ఇంకా పఫ్ అయితే నచ్చింది. తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా తెచ్చాడన్నమాట. చూసారు కదా, ఇది తెచ్చిన తర్వాత మళ్ళీ స్పైస్ అడిగారన్నమాట. మళ్ళీ స్పైస్తో తెచ్చాడు. ఇంకా అందరు కలిసి మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ బాగున్నాయి, పఫ్ బాగుంది. పేస్ట్రీస్ మాత్రం మీ ఫేవరెట్ తీసుకోండి, బాగానే ఉంటుంది. చూసారా, సాస్ ఇందులో వేస్తుంటే ఇందులో వేయకని చెప్పాను. తర్వాత ఒక పేపర్లో వేసిందనమాట. ఎందుకో అవన్నీ టచ్ చేస్తే నాకు చాలా కోపం వస్తుంది. ఇంకా పేపర్లో వేసుకొని తినమంటే తింటున్నారు. టేస్ట్ అయితే నచ్చిందంట, చెప్పట్లేరు, బిజీగా ఉన్నారనమాట తినే దాంట్లో. అందుకని నాకైతే అంత నచ్చదు ఫ్రెంచ్ ఫ్రైస్. ఇంకా ఇక్కడ తిన్న తర్వాత బయలుదేరాము. జున్నుకైతే నచ్చిందంట. ఈమెకైతే స్పైస్ సరిపోలేదంట, ఇంకా స్పైస్ పెట్టుకొని తింటుంది చూడండి. ఇక్కడ నుంచి మేము తిన్న తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట. 5 అయిపోయింది. అందుకని వెళ్తుంటే రిటర్న్లో కూడా కొంచెం లైట్గా వర్షం వచ్చింది, మరీ ఎక్కువ కాదు, చినుకులు చినుకులు వచ్చింది.
చూసిర్రు కదా, అప్పుడే చీకటి అయినట్టు అనిపించారు కదా ఇల్లు ఎట్లా చేసిర్రు. ఇంకా టీవీ ఏమి ఇవ్వకపోతే ఇల్లు ఇట్లనే అవుతుంది అన్నమాట. టీవీ ఫోన్ చూడనియకపోతే ఇంకా వాళ్ళతోనే నేను క్లీన్ చేయిస్తాను అన్నమాట కొద్దిసేపు ఆడుకున్న తర్వాత. టీవీ ఫోన్ ఇచ్చాకంటే ఇట్లా ఆడుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.
నేను రైస్ అయితే పెట్టాను, పిల్లల కోసం
అప్పటి వరకు నేను రైస్ పెట్టాను. ఇంకా ఆడుకొని ఆడుకొని అలసిపోయి వాళ్ళే ఎత్తేసారన్నమాట. ఇంకా ఆట అయిపోలేదు, ఇంకా రైస్ పెడతాను హ్యాండ్ వాష్ చేసుకోండి అని చెప్తే చేసుకుంటున్నారు. అదేదో కొత్తగా తెచ్చుకున్నారంట, మీకు చూపిస్తున్నారన్నమాట. అది టిష్యూ లాగా ఉంటుంది కానీ వాష్ చేసుకుంటే ఇట్లా సోప్ లాగా పనిచేస్తుంది అన్నమాట. అది చూపిస్తుంది.
చేసుకుంటారు కదా మా పిల్లలు.
చూసిర్రు కదా, ఇంకా అయిపోలేదు, ఇప్పుడే చదురుతున్నారన్నమాట. కిచెన్ సామాన్ కూడా తెచ్చుకొని ఆడతారు మా పిల్లలైతే. ఇంకా క్లీనింగ్ చేస్తున్నారు, మళ్ళీ ఆడుకుంటూనే క్లీనింగ్ చేస్తున్నారు. సరే సరే క్లీన్ చేయండి రేపు ఆడుకుందరు అంటే ఇంకా చేస్తున్నారన్నమాట. చూసారు కదా, ఇంకా మొత్తం క్లీన్ చేసేసారు, ఒకటేమో ఉంచుకున్నారన్నమాట.
సరిగా ఇల్లు అయితే ఆల్మోస్ట్ క్లియర్ చేశారు. ఇక్కడ తీయలేదు, చూసారు కదా.
తర్వాత నేను రైస్ అయితే పెట్టేశాను, ఆమ్లెట్ వేసాను, ఇది సాంబారు, ఇంకా పెరుగన్నమాట.
నేను రైస్ వేసాను, ఇది సాంబారు, పెరుగు.
గోంగూర కూడా ఉంది, వాళ్ళు తినను అని చెప్పేస్తే ఇంకా నేను సాంబార్ పెట్టి తినిపించేసాను. ఇంకా ఇద్దరికి ఒకటో ప్లేట్లో పెట్టి తినిపిస్తాను అన్నమాట. ఎందుకంటే మా పాప చాలా స్లోగా తింటుంది, ఇంకా నేను తినిపిస్తే నాకు అదో సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇంక ఈమె ఫోన్ చూస్తుంటే వద్దు టీవీ పెట్టుకోండి అని చెప్పేసి టీవీ పెట్టాను. జున్ను మాత్రం తినేటప్పుడే టీవీ చూస్తాడు. ఇంకా హ్యాపీ కొంచెం ఫోన్కి అడిక్ట్ అయింది, కొంచెం తగ్గిస్తుంది ఇప్పుడు. ఇంకా టీవీ పెట్టాను కదా చూడండి అని చెప్తే ఇంకా టీవీ చూస్తున్నారన్నమాట. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేస్తాను, ఎందుకంటే నైట్ ఇప్పుడు తొందరగా వెళ్ళిపోతుంది కదా, అందుకని నైట్ తొందరగా పడుకోవాలని చెప్పేసి ఇప్పుడైతే నేను 8:30కే తినిపించేస్తున్నాను. 9, 9:30 వరకు అలా పడుకోవాలని చెప్పేసి. అస్సలు నిద్ర సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి నేను కొంచెం తొందరగా పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నా. వీళ్ళకైతే సాంబార్ బాగా ఇష్టం అన్నమాట. ఆమ్లెట్ వేస్తే ఇంకా మొత్తం తినేస్తారు. ఎక్కువ అయితే ముచ్చట్లు పెట్టడానికి ట్రై చేస్తాను, వాళ్ళ ఈ టైంలోనే అన్నీ అడుగుతాను అన్నమాట. కానీ ఈరోజు మాత్రం టీవీ చూస్తున్నారు. ఇంకా మా పాప స్కూల్లో జరిగినవి అన్నీ చెప్తూ ఉంటుంది అన్నమాట, వింటూ ఉంటా నేను ఈ టైంలోనే. లేకపోతే వచ్చినప్పటి నుంచి ఆడుతూనే ఉంటుంది. ఇంకా నాకు కూడా ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, అంత పట్టించుకోను అన్నమాట. ఈ టైంలోనే మాకు దొరుకుతుంది అన్నమాట, అప్పటికి వర్క్ అంతా అయిపోయి ఉంటుంది.
ఇంకా మా జున్ను కూడా జూన్ నుంచి పంపించుదాం అనుకుంటున్నా. ఇంకా 20 డేస్కి ఏముంది అనుకుంటున్నా, కానీ ఇంకా మా పాపనేమో పంపు పంపు అంటుందన్నమాట. ఏ స్కూల్ అనేది ఈ రేపటితోనే డిసైడ్ అయిపోతుంది. ఈ మధ్య మా జున్ను కూడా స్పైస్ తింటున్నాడు. ఇంతకుముందుకైతే అస్సలు తినకపోయేదన్నమాట. ఇంకా నేను వీడియో రన్ అవుతుందా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. ఈరోజైతే చాలా చల్లగా ఉంది కదా. ఇంకా నేను బెడ్ సదిరేసాను. సదిరేసి పిల్లల్ని పడుకోవడానికి రెడీ చేశాను అన్నమాట. ఫ్రెష్ అయ్యారు. తిన్న తర్వాత ఒకసారి కాళ్ళు కడిపించి వాటర్ తాగిపించి పడుకోబెడతాను. కానీ ఈ మధ్య బ్రషింగ్ అలవాటు అయ్యింది. తిన్న తర్వాత బ్రషింగ్ కూడా చేస్తున్నారు. ఇంకా ఏసీ వేసాను, కొంచెం రూమ్ చల్లగా అవుతుంది అని చెప్పి బెడ్ కూడా చదిరాను.
పెడుతున్నారు మా బొమ్మలు.
తను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ బెడ్ తెచ్చుకుంది, దాని మీదనే పడుకుంటా అని చెప్పేసి పడుకుంటుంది.
ఇంకా పండుకోవడమే. గుడ్ నైట్, గుడ్ నైట్ చెప్పండి.
ఇంతటితో అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేస్తే నేను ఇంకా ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటాను. Good night. Thank you for watching. Please like, share and subscribe to my channel.